హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ హర్షిని. సో ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి ఒక వృద్ధాశ్రమం గురించి. చూడండి, వృద్ధాశ్రమం ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వాళ్ళు స్టే చేసే రూమ్స్ కానీ పడుకునే బెడ్స్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మీకు చెప్పాను కదా. Solapurలో ఒక వృద్ధాశ్రమం ఉంటుంది. సో Solapur యూనివర్సిటీకి గెస్ట్ టాక్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆ వృద్ధాశ్రమం visit చేసాము. చాలా చాలా ఉంది. అది ఒక ఆశ్రమం లాగా లేదండి, ఒక ప్యాలెస్ లాగా అనిపించింది నాకైతే. ఒక మంచి house, beautiful atmosphere, without pollution, greenery, హైజీనిక్గా ఉందన్నమాట. రూమ్స్ కూడా వాళ్ళందరికీ కూడా అక్కడ ఉంటే ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో ఉన్న ఫీలింగే అనిపించదండి. చూడొచ్చు, ఇదంతా కూడా కిచెన్ కానీ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా నీట్గా ఉందన్నమాట. మా టీం అందరం కలిసి అక్కడికి వెళ్ళాము. This is me, ఇది నేనండి. Please subscribe my channel. Thanks for watching.